వాహనానికి బ్రేకులు ఫెయిల్ కావడంతో బోలేరు వాహనం డివైడర్ పైకి దూసుకెళ్లింది. దీంతో పెద్ద ప్రమాదం తప్పింది. వికారాబాద్ నుంచి తాండూరుకి వస్తున్న బోలేరు టెంపో వాహనం పట్టణ సమీపంలోని రాజీవ్ గృహకల్ప వద్ద బ్రేకులు ఫెయిల్ కావడంతో డివైడర్ పైకి దూసుకెళ్లింది. దీంతో డివైడర్ కూలిపోయింది. డ్రైవర్ సురక్షితంగా బయటపడడంతో ప్రమాదం తప్పింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.